ప్రతి ఇంట్లో పూజ గది ఎందుకు ఉండాలి? దాని విశిష్టత ఏమిటి చూద్దాం. ఈ సమస్త బ్రహ్మాండానికి బ్రహ్మ యజమాని. ఇక్కడ బ్రహ్మ అంటే మన తలరాతలు రాసే విధాత అని కాదు, పరబ్రహ్మ అని. ఆ విధంగా చూస్తే మన ఇంటి యజమాని ఆయనే. ప్రతి ఇంట్లో భగవంతునికి నిలయమైన ప్రార్థనా గదే ప్రధాన గది. భారతీయుల ఇళ్లల్లో ప్రార్థనా మందిరం ప్రత్యేకంగా ఉంటుంది. ఆ గదిలో లేదా మందిరంలో ఉదయం సాయంత్రం దీపం పెట్టి పూజ చేస్తారు. పుట్టినరోజులు, వార్షికోత్సవాలు, పండుగలు వంటి ప్రత్యేక సందర్భాలలో పూజలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక గదిలో చేరి ప్రార్థనలు చేస్తారు. ధ్యానానికి, భక్తి ప్రవృత్తులకు, ప్రార్థనలకు పవిత్రత, ప్రశాంతత ఉన్న వాతావరణాన్ని సృష్టించుకోవాలి. భగవంతుని మీద ఏకాగ్రత, మనస్సు బాహ్య ప్రపంచం వైపు చలించకుండా అదుపులో పెట్టుకొనుటకు ఒక ప్రత్యేక పూజా గది అవసరం. భగవంతుడే మన ఇంటికి అసలు యజమాని. ఆయనే తన ఇంటి బాగోగుల్ని చూసుకుంటాడని భావిస్తూ ఇలా పూజ గదిని ఏర్పాటు చేసుకుంటాం. అలాగే భగవంతుని రూపం అంతటా వ్యాపించి ఉంటుంది. ఈ విషయాన్ని మనకు తెలియజెప్తూ ఆయన మన ఇంట్లో మన చెంతే ఉన్నాడని మనసా వాచ భావించుకుంటాం. అందువలన ఈ పూజ గదులు ఉండాలి. ఆయన కృప లేకుంటే ఏ పని విజయవంతంగా, సులువుగా పూర్తి కాదని తెలుసుకోవాలి. ప్రతిరోజు ప్రత్యేక సందర్భాలలోనూ మనం పూజ గదిలో కూర్చొని ఆయనతో సంభాషించాలి. అప్పుడు ఆ పవిత్ర ఆలోచనలు, ధ్వని తరంగాలు ఆ ప్రదేశంలో నిండిపోయి మన మనస్సుల్ని ప్రభావితం చేస్తాయి. ఆధ్యాత్మిక ఆలోచనలు పూజల ద్వారా మనలో గూడు కట్టుకుంటాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ మన మనస్సులోనూ మన ఇంటిలోనూ నిండిపోతాయి. అందువల్ల ప్రతి ఇంట్లో తప్పకుండా పూజా గది కానీ లేదా చిన్న మందిరం అయినా తప్పకుండా ఉండాలి.